కొన్నిసార్లు మన జీవితంలోకి తృణీకారాలు ఆయనే అనుమతిస్తాడు, ఆయనే అనుమతిస్తాడు. కొన్ని అవమానాలు, కొన్ని నిందలు మన మీదకి రావటానికి ఆయనే డోర్స్ ఓపెన్ చేస్తాడు సాతానుగాడికి. మనమేమనుకుంటాం, ప్రభు ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదు కదా, ప్రభు చెప్పకుండా ఏం జరగదు కదా, ఆయన చిత్తం లేకుండా నా జీవితంలో ఒక పని కూడా జరగదు కదా, మరి ఇన్ని తృణీకారాలు, ఇన్ని అవమానాలు, ఇన్ని నిందలు నాకెందుకు వస్తున్నాయి, నాకెందుకని ఇంత వేదన అని బాధపడని బిడ్డలేడండి. ఈరోజు ఇక్కడున్న మీరు కావచ్చు, జూమ్లో ఉన్నవాళ్ళు కావచ్చు, లైవ్లో ఉన్నవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరి మనసులో ఉండే వేదన ఇదే. అవమానాలు లేని మనిషి ఉన్నాడా అండి? తృణీకారాలు లేని మనిషి ఉన్నాడా అండి? ఉద్యోగం లేని కొడుకు ఇంట్లో ఉంటే ఆ తల్లిదండ్రి ఎన్ని మాటలు అంటారు, సమాజంలో ఎన్ని మాటలు అంటారు. ఉద్యోగం చేయకుండా ఉన్న స్త్రీ ఇంట్లో ఉంటే రోజులు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, పెళ్లి కాని ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఎన్ని మాటలు అంటారండి ఆ ఇళ్ళల్లో. ఏం తప్పు పని చేస్తే సంబంధాలు రావట్లేదో, ఏం పాడు పని చేస్తే సంబంధాలు రావట్లేదో అని దూషించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటే వాళ్ళే వెన్నుపోటు పొడిచి మోసం చేసిన బాపతి చాలామందికి ఉంది. అవన్నీ చూసినప్పుడు ఛీ, నా బ్రతికెందుకో, నేను ఇంత భక్తి చేస్తున్నాను, ప్రభువుని ఇంత వేడుకుంటున్నాను, నా కన్నీళ్ళు ఆయన సన్నిధిలో ఉంచాను, ఎన్నో ఉపవాస ప్రార్థనలు చేశాను, ఎన్నోసార్లు గోజాడాను, ఎందుకు నా ప్రార్థనకు జవాబు రావట్లా, నాకెందుకని ఇన్ని తృణీకారాలు, నాకెందుకు ఇన్ని అవమానాలు, నాకెందుకు, నేను ఏం చేశాను అని మనం వేదన పడతాం కదండి. ఎవరు? మనుషులంటేనే. ఎవరు? మన ఇంటి పక్కోళ్ళు, మన వాళ్ళంటేనే. కానీ సరాసరి ఈమెను ప్రభువే దూషించాడు, ప్రభువే తృణీకరంగా మాట్లాడా, ప్రభువే అవమానించాడు. అక్కడ ఆయన ఆమె తగ్గింపుని పరీక్షించాడు. ఈమె నిజంగా తగ్గించుకొని నిజంగా నన్ను పట్టుకుంటుందా, లేకపోతే అహానికి పోయి వెనక్కి వెళ్ళిపోయిద్దా అని ఆమెను పరీక్షించి ఆమెను కుక్క అని మాట్లాడాడు. కానీ ఆమె చూడండి అండి, మనలాంటి అవిశ్వాసంతో లేదా ఆమె, మనలాంటి అవిశ్వాసంతో లేదా ఆమె, చాలా తెలివైనది అని చెప్పాలి నేను. ఎందుకనంటే ఆ తృణీకారాన్ని కూడా తనకు సోపానం చేసుకుంది ఆమె. ఆ తృణీకారాన్ని కూడా వివేకంతో సమాధానం ఇచ్చి ప్రభు మనసులో చోటు సంపాదించింది ఆమె. ఏమంటాడు ఆయన? మా పిల్లలు తినేది కుక్కలకి ఎట్లా పెడతామమ్మా అంటే వెంటనే ఆమె అంటది, అయ్యా కుక్కలు బ్రతకాలి అంటే ఆ పిల్లలు తినగా వాళ్ళు పడేసిన ఆ రొట్టె ముక్కలే తినే కదా బతికేది, నేను కుక్కనేనయ్యా. అవును నేను కుక్కనే, నా బిడ్డ కూడా కుక్కే, ఇదిగో నా మీద దయుంచి ఇదిగో ఈ కుక్కలకు నీ పిల్లలకు పెట్టే దాంట్లో నుంచి ఒక రొట్టె ముక్క కింద పడేవా అని వేడుకుంటుందండి. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొడదాం ఒకసారి ఆమెకి, చప్పట్లు కొడదాం. అసలు ఆమె తగ్గింపు చూడండి, నాకు అసలు ఆ మాట చూడగానే ఎట్లా సాధ్యం ఆమెకి ఇది అనిపించింది నాకు. ఎందుకన్నా తెలుసా? అందరూ తృణీకరించినా, అందరూ అవమానించినా నా యేసయ్య నన్ను ప్రేమిస్తాడు, నా యేసయ్య నన్ను ఆదరిస్తాడు, నా యేసయ్య నన్ను దాటిపోడు, నా యేసయ్యకు నేను ఇష్టం, నా యేసయ్యకు నేనంటే ప్రేమ అని మనం గొప్పగా చెప్పుకుంటాం. ఎవరైనా తృణీకారంగా మాట్లాడినా పో నువ్వెన్ని మాటలన్నా నా యేసయ్యకు నేనంటే ఇష్టం అని గొప్పగా చెప్పుకుంటాం. అటువంటిది యేసు ప్రభువే తృణీకరించినా కూడా దాన్ని కూడా ఆమె తనకు సాధనంగా మార్చుకుంది. ఆమె దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన పాఠం ఇదే అండి. కొన్నిసార్లు మన జీవితంలో మనకు ఎదురైన తృణీకారాలను కూడా మనకు సోపానం చేసుకోవాలి, ఆశీర్వాదపు నిచ్చెన చేసుకోవాలి. అవమానాలు వచ్చినాయి కదా, తృణీకారాలు వచ్చినాయి కదా, ఎగతాళి చేస్తున్నారు కదా, గేలి చేస్తున్నారు కదా, ఎన్నో మాటలు అంటున్నారు కదా అని కృంగిపోయి వెనక్కి తిరగటము, నిరుత్సాహంలోకి వెళ్ళిపోవటము, బాధపడిపోవటము, మాట లక్ష్య పెట్టకపోవటం చేసేది అవిశ్వాసి పని. అవిశ్వాసి పని. విశ్వాసము కలిగిన వాడు ఆ తృణీకారాన్ని ఒక నిచ్చెనగా చేసుకుంటాడు. ఎన్ని తృణీకారాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని అపహాస్యపు మాటలు మన మీదకి వచ్చినా మౌనంగా ఉండి, దేవా సమస్తము ఎరిగిన దేవుడవు తండ్రి, అన్ని సాధ్యము చేయగలిగిన దేవుడవు తండ్రి, ఇదిగో వీళ్ళంటున్న మాటలన్నీ నీవు విన్నావు, వీళ్ళు పలుకుతున్న ప్రతి మాట నీవు విన్నావు దేవా, నాకు నమ్మకం ఉంది, నన్ను నీవు దీవిస్తావు, వీళ్ళందరి ఎదుట నా తల లేవనెత్తుతావు దేవా, ఇదిగో నీవు వీటన్నిటిని చూసి ఉన్నావు, నీవు ఆలకించే దేవుడవు తండ్రి అని ఆయన పాదాలు పట్టుకోవటంలో నైపుణ్యం చెందాలండి. అది ప్రతి సేవకుడు మొత్తుకునేది.
ఒక ఆమె ఉంటుంది, భర్త తిట్టాడనే తాడు ఎత్తుక్కుంటుంది తాడు. ఒకడు ఉంటాడు, భార్య తిట్టిందనే ఎండ్రిన్ డబ్బా తీసుకుంటాడు. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయితే డాబా పైకి వెళ్తాడు యవనస్తుడు. ఎందుకు? ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోయి ఇంక నా బతికేందుకు, నేను చచ్చిపోవాలి, ఎవడికో ఉపయోగం, నేను చచ్చిపోవాలా. చచ్చిపోతావా? చచ్చిపోవటానికి నిన్ను పుట్టించింది నా యేసయ్య. కొంతమంది అండి ఆవేశంలో చిన్న మాట ఎదుటోళ్ళు ఏమన్నా అనంగానే చాలు వచ్చి అంటారు, అన్నయ్య అస్సలు నాకు ఆ మాట వింటే చచ్చిపోవాలనిపించింది అన్నయ్య అంటారు. నాకు అనిపించిద్ది, పొరపాటున ఈ మాట సాతానుగడు తీసుకుంటే ఏమన్నా ఉందా? ఏమన్నా ఉందా అండి? మీకు తెలుసా, మనం అలవోకగా పలికే మాటలనే వాడు సీరియస్గా తీసుకుంటాడు. కొన్నిసార్లు కొంతమంది ఊరకోరక ఎందుకో నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది అని పదే పదే మాట్లాడుతూ ఉంటారండి. నాకు అనిపించింది వారికి బుద్ధి లేదా అని అందామనిపించింది నాకు, కానీ అనకూడదుగా. మనం పలికే ప్రతి మాటను ఇటు అపవాది తీసుకుంటాడు, అటు దేవుడు కూడా తీసుకుంటాడు. మన ప్రతి మాటకు లెక్క అప్పజెప్పాలని బైబిల్ మాట్లాడుతుంటే అలవోకగా నేస్తారు. హైదరాబాద్లో ఓ స్త్రీ కొత్తగా చర్చికి వస్తూ ఉంది. అప్పటికి ఇంకా ఆమె రక్షణ పొందల. చర్చికి వస్తూ ఉంది, ఏదో ఇంట్లో బాధల నిమిత్తమో కష్టాల నిమిత్తమో వస్తూ ఉంది. కొన్ని రోజుల తర్వాత, కొన్ని వారాల తర్వాత ఆ సేవకుడు ఆమెను దర్శించి ఆమెతో మాట్లాడి ఆమె కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆమె నెంబర్ తీసుకున్నాడు, ఆమె ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశాడు. అట్లా ఒక 4-5 వారాలు వచ్చిన తర్వాత సడన్గా 6వ వారం రాలా ఆమె. సరే లేదైనా పనుందేమో బహుశా అందుకని రావట్లేదేమో అనుకొని ఆ సేవకుడు మరుసటి వారం వచ్చిద్దేమో అని చూశాడు. మరుసటి వారం కూడా ఆమె రాలేదు. 2 వారాలు రాలేదు, 3వ వారం రాలేదు. ఏమైందా, ఎందుకని రావట్లేదా ఈమె అని ఆమె ఇంటికి వెళ్తే ఇంట్లో ఉన్న వాళ్ళు మాట్లాడతారు, సార్ అయ్యా మీరు ఎవరి కోసమైతే వచ్చారో ఆమె ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్లో ఉంది, ఉస్మానియా హాస్పిటల్లో ఉందయ్యా అని చెప్పంటే ఈయన పరుగు పరుగున ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్తాడు. ఆ హాస్పిటల్లోకి వెళ్తే పలానా పేరు కలిగిన పేషెంట్ ఎక్కడా అంటే వాళ్ళు చెప్తారు, అయ్యా మీరు అడుగుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆమె ఇదిగో కాసేపట్లో చావబోటానికి సిద్ధంగా ఉన్న కొంతమంది పేషెంట్స్ ఉండే రూమ్ ఉందయ్యా, ఆ రూమ్లో ఉంది ఆమె అని చెప్పానంటే ఈయన పరుగెత్తుకుంటా ఆ రూమ్లోకి వెళ్తే ఓ చివర ఆమె 70%, ఎంత పర్సెంట్ అండి? 70% కాలిపోయి కొన ఊపిరితో ఆమె అక్కడ పడిపోయి ఉంది, కొన ఊపిరితో ఉంది. ఈయన ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా ఎంత పని చేసావు తల్లి, ఎందుకమ్మా ఇంత అకృత్యానికి పాల్పడ్డావు, ఏమైందమ్మా అంటే ఆమె చెప్తుంది, ఇంట్లో ఏదో చిన్న గొడవైందంట, ఇంట్లో ఏదో భార్యాభర్తల మధ్య చిన్న క్లాష్ ఒకటి వచ్చింది. ఆ క్లాష్కి భర్త గొడవ పడి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. తన పని తాను చూసుకుంటా ఉంటే ఈమె ఒక్కటే ఇంట్లో ఉండి భర్త అన్న మాటలన్నీ తలంపులకు తెచ్చుకొని, ఛీ, నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లా, నా బిడ్డలు నన్ను పట్టించుకోవట్లా, నా బతికెందుకో, చచ్చిపోతే బాగుండు, చచ్చిపోతే బాగుండు అని నేను అనుకున్నా అన్నయ్య. నేను ఎప్పుడైతే ఆ మాట అనుకున్నానో ఒక స్వరం నాకు వినిపిస్తుంది, నిజమే, నువ్వు బ్రతుకుండటం వ్యర్థమే, నిన్ను ఈ ప్రపంచంలో ఆదరించేవాళ్ళు లేరు, నీ కన్నీళ్లు చూసి నీ కష్టాలు చూసి నిన్ను పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేరమ్మా, నువ్వు చచ్చిపోతేనే నీ విలువ అర్థమైద్ది వాళ్ళకి, నువ్వు భరించలేవు ఈ కష్టాలు, చచ్చిపో ప్రశాంతంగా అని ఒక స్వరం మాట్లాడుతుంటే ఆ స్వరంతో ఏమంటుందంట, చచ్చిపోవాలి నేను, మీరు ఎట్ట చచ్చిపోవాలి అంటే అప్పుడే వాళ్ళ ఆయన కారులో పోసుకోవటానికి ఒక డీజిల్ 5 లీటర్ల క్యాన్ తీసుకొని ఇంట్లోకి పెట్టాడు. మరి ఎట్లా చూసిందో ఆమె ఆ డీజిల్ can తీసుకొని తలుపులేసుకొని ఆ డీజిల్ మొత్తం పైన పోసుకొని నిప్పంటించుకొని మంట పెట్టుకుంది. ఎప్పుడైతే కాలుతుందో అప్పుడు నిప్పి అర్థమైందన్నా, అప్పుడు నిప్పి అర్థమైంది పాస్టర్ గారు. ఇంకా నేను కేకలు పెడుతున్నా, కేకలు పెడుతున్నా. ఇంటి పక్క వాళ్ళు వచ్చారు, వాళ్ళు తలుపు పగలగొట్టి తీసేలోపే ఇదిగో నా పరిస్థితి ఇట్లా అయిపోయిందన్నా అని ఆ బిడ్డ ఏడుస్తూ ఏడుస్తూనే కన్ను మూసింది, చనిపోయింది. ఆ సేవకుడు ఎంతో కంటతడి పెట్టాడు, ఏడ్చుకున్నాడు. ఎందుకనో తెలుసా? ఆమె పలికిన ఒక్క మాట సాతానుగాడికి ఆయుధమయ్యింది. ఈరోజు నువ్వు పలుకుతున్న మాట వానికి ఆయుధమయ్యింది. నువ్వు ఏ మాట పలుకుతావో అది మంచి మాట అయితే దేవునికి ఆయుధమయ్యిద్ది, చెడ్డ మాట అయితే అది సాతానుగాడికి ఆయుధమయ్యిద్ది. ఆ ఆయుధాన్ని ప్రాణం తీసిద్ది. ఊర కోరకే ఊర కోరకే చచ్చిపోవాలి చచ్చిపోవాలి, నా బతుకు వ్యర్థము, నేను ఎందుకు బ్రతుకున్నాను అని మాట్లాడుతూ ఉంటే కాదు.
నన్ను పుట్టించిన వాడు, నన్ను బ్రతికించిన వాడు నా యేసయ్య. ఆయన ఎలాగైనా కార్యము చేయగలడు. అర నిమిషంలో కూడా నా దేవుడు సృష్టి యావత్తును మార్చగలిగిన వాడు అని నమ్మగలిగిన స్త్రీనే, అని నమ్మగలిగిన పురుషుడే, అటువంటి తెగువ ధైర్యం ఉన్న వాళ్ళే దేవుని కార్యాన్ని చూస్తారండి. హల్లెలూయా. తినటానికి తిండి లేదు, తినటానికి తిండి లేదు. నూకల అన్నం తింటూ, నూకల అన్నం తింటూ ఎన్నో అవమానాలు, ఎన్నో తృణీకారాలు బంధువుల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి, దైవజనులకు ఎన్నో మాటలు అన్నారు. ఏరా బతకలేక తగిలించుకున్నావా, జోలు తగిలించుకున్నావంట్రా, ఆ పిల్లలకు కూడా తగిలించు, వాళ్ళు కూడా పోతారు నీలాగనే అని అంటే ఆ మాటలన్నీ గుండెలో పెట్టుకున్నాడు. కానీ ఛీ, సేవలోకి అనవసరంగా వచ్చానా, సేవలోకి ఎందుకు వచ్చాను, వచ్చా కాబట్టే కదా నా బిడ్డలకు నా వాళ్ళందరికీ ఇన్ని కష్టాలు రాకుండా ఉండాల్సింది అనే మాట ఎన్నడూ రానివ్వలా. ఒకటే మాట, ఈరోజు నా స్థితి ఇలా ఉండొచ్చు, ఈరోజు నేను కరువులో ఉండొచ్చు, నా బిడ్డలకు పెట్టుకోవటానికి ఒక మెతుకైనా లేకపోవచ్చు, కానీ నా దేవుడు గొప్పవాడు. ఆయన రోజు ఉంది, ఆయన సమయం ఉంది, ఆయన కదిలే సమయం ఉంది. ఆ రోజు నా దేవుడు తప్పకుండా నన్ను దీవిస్తాడు అనే విశ్వాసం ఉంచాడండి మనం వెంబడిస్తున్న ఆత్మీయ తండ్రి.
నా దేవుడు తప్పకుండా నన్ను దీవిస్తాడు అనే విశ్వాసం ఉంచాడండి.
ఎందుకని పదే పదే షాలేమన్న అనుభవాలు చెప్తామంటే, మేము నేర్చుకున్నది, విశ్వాసాన్ని చూసింది, కార్యసాధకం చూసింది ఆయన దగ్గరనే. ఆయన దగ్గరనే. మేము పిహెచ్డీలు చేయలేదు, పెద్ద పెద్ద అమెరికా లాంటి దేశాల్లోకి పోయి ఫిలాసఫీ చేయాలా, పీజీలు చేయాలా, ఏం చేయాలా. మేము క్రీస్తుని గురించి తెలుసుకున్నది, ఆయన ప్రేమేంటో తెలుసుకున్నది, విశ్వాసం గురించి తెలుసుకున్నది, ఈ రోజున ప్రఖ్యాతిగాంచిన సేవకులు చెప్తున్న అనుభవాలన్నీ నేర్చుకున్నది దైవజనులైన షాలేమన్న దగ్గరే.
దైవజనులైన షాలేమన్న దగ్గరే.
అది దేవుడు ఆయనకి ఇచ్చిన కృప.
అది దేవుడు ఆయనకి ఇచ్చిన కృప.
ఈరోజు నువ్వు ఆయన్ని ఫాలో అవుతున్నప్పుడు ఆయన జీవితాన్ని బాగు చేసిన దేవుడు నీ జీవితాన్ని బాగు చేయలేడా? ఆయన తృణీకారాలను, అవమానాలన్నింటినీ, నిందలన్నిటినీ పూదండలుగా చేసిన దేవుడు ఈరోజు నీ జీవితాన్ని మార్చలేడు అని ఎందుకు అనుకుంటున్నావు?
నీ జీవితాన్ని మార్చలేడు అని ఎందుకు అనుకుంటున్నావు?
ఆ కనాను స్త్రీ దగ్గర ఉండే లక్షణం అదే అండి. తృణీకారాన్ని కూడా తెలివిగా అవకాశంగా మార్చుకుంది. ఏమంటది? అయ్యా, ఆ బల్ల మీద నుంచి రొట్టె ముక్కలు పడతాయి కదా, అవి తిని మేము బతుకుతాం, అవి చాలు మాకు. బా, ఏం విశ్వాసం అండి! యేసు ప్రభుకి ఆశ్చర్యం వేసిందంట. యేసు ప్రభుకి ఆశ్చర్యం వేసి ఆయన ఆగిపోయి, అమ్మా అమ్మా, నీ విశ్వాసం చాలా గొప్పదమ్మా, నువ్వు గెలిచావు, నువ్వు గెలిచావు, నన్ను గెలిచావు నువ్వు. అందరూ తిట్టినా అందరూ నెట్టినా నేను ఒక్కడిని ప్రేమిస్తా అనుకున్నావు, నేను తిట్టినా కూడా నన్ను వదిలిపెట్టలా, నీవు నచ్చావు పో. అక్కడ ఆమె చేసిన పని ఏంటో చెప్పనా? వాస్తవానికి వాళ్ళు అన్యులు. వాళ్ళెవరండి? అన్యులు. యేసు ప్రభు ఇజ్రాయేలు దేశానికి చెందినవాడు, ఒక యూదుడు. ఈ అన్యులకు ఇజ్రాయేలు జనాంగం అంటే పడదు. అట్లాగే ఇజ్రాయేలు జనాంగానికి కూడా అన్యులు అంటే పడదు. ఎన్నోసార్లు బైబిల్లో ఎన్నో చోట్ల అన్యులను భక్తులు, పాత నిబంధన భక్తులు కుక్కలు కుక్కలు అని దూషిస్తారు. కానీ ఈమె తన స్థితిని చూసుకొని కృంగిపోయి ప్రభు దగ్గరికి రాకుండా ఆగిపోలా, ఆగిపోలా. నేను అన్యురాల్ని కదా, నేను అన్యురాల్ని కదా. యేసు ప్రభు అన్నాడుగా ఆ మాట. ఏమన్నాడు ఆయన? ఇజ్రాయేలు వాళ్ళ వద్దకే వచ్చా అన్నాడు కదా, ఇజ్రాయేలు ప్రజల కోసమే వచ్చా అన్నాడు కదా. ఇంకెందుకులే ప్రభువుని విసిగించటం, ఇంకెందుకులే ప్రభువుని బాధ పెట్టడం, ఇంటికి వెళ్ళిపోదాం, నా కోసం రాలేదు కదా ఆయన అని వెళ్ళిపోయిందా? తన స్థితిని తాను చూసుకొని కృంగిపోయిందా? నేను అన్యురాలను అనుకొని బాధపడిందా? లేదు, లేదు. కొన్నిసార్లు మన స్థితిని చూసుకొని మనం ప్రభు ముందుకు రావటానికి సిగ్గుపడతామండి, సిగ్గుపడతాం. ఎందుకని అంటే ప్రభు ముందుకు రావాలి అంటే ఏ పాపము లేకుండా పరిశుద్ధుడిగా రావాలి అని సేవకులు బోధించిన ఆ బోధన పట్టుకొని, నేను పాపిని కదా, నేను అపవిత్రుల్ని కదా, ఎన్నో ఎన్నో దారుణమైన పనులు చేశాను, ఎన్నో అకృత్యాలు చేశాను, పాపములోనే బతుకుతున్నాను, నా బతుకంతా శాపము, నా బతుకంతా పాపమే, ఒక్క మంచి పని లేదు, నా నోటి నుంచి ఒక మంచి మాట వచ్చిన దాఖలా లేదు, నేను ప్రభు వద్దకు వెళ్ళటానికి అర్హుణ్ణి కాదు, అర్హురాల్ని కాదు అని చాలామంది వెలుపలే ఆగిపోతారండి, వెలుపలే ఆగిపోతారు. కానీ ఈమె అట్లా ఆగిపోలా. తన స్థితిని చూసుకొని నేను అన్యురాల్ని కదా, ప్రభు ఆ మాట పలికాడు కదా అని ఆగిపోలా ఆమె. అటువంటి స్థితిలో ఉండి కూడా ఆయన పాదాలు పట్టుకుంది.